చెప్పేది జాగ్రత్తగా విను. నీ సోషల్ మీడియా అకౌంట్స్లో నీ పిల్లల ఫోటోలు కానీ, మీ ఇంట్లో ఆడవాళ్ళ ఫోటోలు కానీ, ఎవరైనా లేడీస్ ఫొటోస్ ఉంటే అర్జెంటుగా వాటిని ప్రైవేట్ చేసే. ఎందుకంటే సోషల్ మీడియాలో కొన్ని మృగాలు తిరుగుతున్నాయి. లైఫ్లో ఫస్ట్ టైం ఒక సోషల్ మీడియాలో ఉన్నందుకు సిగ్గుపడాలనిపిస్తుంది.
ఏం చేసినా కలిసి చేయొచ్చు.
He went he went from he went from sugar daddy to sweet daddy.
అయిపోయింది బతికి అయిపోయింది. ఇంత చెక్కేస్తారులే ఈ రోజంతా.
ఇలాంటి నా కొడుకుల్ని ఉరి తీయాలి, వీళ్ళకి శిక్ష పడాలి. సోషల్ మీడియా అంతా కూడా రచ్చ రచ్చగా ఉందన్నమాట. అసలు ఏం జరిగింది, ఏం చేశారు, ఎందుకు చేశారు, ఇలాంటి తప్పులు మళ్ళీ మళ్ళీ మన పిల్లల మీద జరగకుండా ఉండాలంటే మనం ఎలాంటి శిక్షలు అమలు చేయాలి, సోషల్ మీడియాలో ఎలాంటి పోస్టులు చేయాలి అన్న ప్రతి ఒక్కరికి కూడా సోషల్ మీడియాలో ఒక పోస్ట్ పెట్టాలి పిల్లల గురించి, ఆడవాళ్ళ గురించి అంటే గులాబ్ జాములు గడగడలాడిపోవాలి. ఈ వీడియోలో మనం ఎస్ తప్పు చేశారో తప్పు ఇంకా జరగకుండా ఉండడానికి ఏం చేయాలో, అసలు ఏంటి ఇలా చేసిన ఏం చేయాలో మాట్లాడుకుందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ నా కొడుకు గురించి పక్కన పెట్టండి. ఈ నా కొడుకు ఎవడో నాకు తెలియదు, ఈడెవడో తెలిస్తే నా కింద ఒక్కసారి కామెంట్ చేయండి. మ్యాటర్ మీ అందరికీ తెలిసిపోయి ఉంటుంది. అందరూ సోషల్ మీడియాలో కూర్చొని ట్రోల్స్ చేస్తారనమాట. అందరినీ ట్రోల్స్ అనేవి ఒక లిమిట్ ఉంటుంది. ఇలా లిమిట్ దాటి ఎంత దిగజారంటే చిన్న పిల్లల మీద, ఆ చిన్న పిల్ల మీద అసలు అదే నాకు మాట్లాడాలన్నా కూడా అది రావట్లేదు అనమాట.
బ్రో, ఆ ఫాదర్ ఆ డాటర్ కి
More like open your mouth.
నీకు చేస్తారు భయ్యా, రేపు జైల్లో చేస్తారు, బాగా చేస్తారు, నువ్వు కంగారు పడు. వీళ్ళు అలా కామెంట్లు చేస్తున్నప్పుడు ఎవడు కూడా దాన్ని you know తప్పు చేస్తున్నావు అని చెప్పలేదు. రీసెంట్గా సాయి ధరమ్ తేజ్ గారు దీని మీద చాలా సీరియస్గా రియాక్ట్ అయ్యారు, మీరు చూస్తున్నారు. మంచు మనోజ్ గారు, గో మా అమ్మ తోడు చెప్తున్నా నీకు తీరిచ్చేలా నేను చేస్తా అని చెప్పి ఈయన రియాక్ట్ అయ్యాడు. అప్పుడు ఇష్యూ రేవంత్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళింది, సీఎం గారి వరకు వెళ్తే కానీ అందరూ అప్పుడు దాకా లైకులు కొట్టారు, షేర్లు చేస్తున్నాం అంటే ఎలాంటి టూల్ని మనం పాపులర్ చేస్తున్నాం అది మనం చూసుకోవాలి ఫస్ట్లీ. ఎందుకంటే వాళ్ళు వేసుకున్న ఆ డార్క్ కామెడీ అంటున్నారు, అది డార్క్ కామెడీ కాదమ్మా, చిల్లర కామెడీ. మళ్ళీ ఏంటంటే కొలాబరేషన్లు, వీళ్ళందరూ కలిపి కొలాబరేషన్లు చేసుకుని వీడియోలు చేస్తూ వీళ్ళు ఏమనుకుంటున్నారంటే జనాలకి ఎంటర్టైన్మెంట్ పాస్ చేస్తున్నాం అనుకుంటున్నారు. కానీ ఆడపిల్లల జీవితాలతో ఆడుకుంటున్న రేపులు చేస్తున్న వాళ్ళకి వీళ్ళకి పెద్ద తేడా ఏం లేదు. వాళ్ళు బయట చేస్తున్నారు, వీళ్ళు సోషల్ మీడియాలో చేస్తున్నారు. రేపు ఎవడైనా ఒక ఆడపిల్ల మీద, ఒక చిన్న పిల్ల మీదైనా ఒక మీమ్ వెయ్యాలి అంటే అడికి తడిసిపోవాలి. అలా తడిసిపోవాలి అంటే మనందరం కూడా ఈ నా కొడుకులకి ఏం శిక్ష పడాలి? జైలుకి పంపించాలా సరిపోద్దా? అది కొట్టాలా సరిపోద్దా? ఉరి తీయాలా సరిపోద్దా? అది ఎలాంటి శిక్ష పడాలి? రేపు ఇంకోటి ఇది చేయకుండా ఉండాలి అంటే ఏం చెయ్యాలి?
సో నేను అక్కడ వరకు లైక్ కొట్టా, నెక్స్ట్ చూడగానే లైక్ తీసేసా.
మీరు ఆడికి ఎలాంటి శిక్ష పడాలో కింద కామెంట్ చేయండి. యాజ్ అ పబ్లిక్ మనందరం ఈ బాధ్యత తీసుకోవాలి. లేకపోతే ఫ్యూచర్లో అది మన పిల్లలకైతే ఎలా ఉంటుందో ఒక్కసారి ఆలోచించండి. మీ ఇంట్లో ఆడవాళ్ళకి కానీ, మీ ఇంట్లో చిన్న పిల్లలకి కానీ ఇదే పరిస్థితి వచ్చి ఈయన కొడుకులు సోషల్ మీడియాలో బహిరంగంగా కామెంట్ చేస్తే ఎలా ఉంటుంది? రక్తం మరిగిపోద్ది. కాబట్టి ఒక్కసారి ఎలాంటి శిక్ష వీళ్ళకి పడితే రేపు ఇలాంటి వాళ్ళు చిన్న పిల్లల మీద కామెంట్ చేయకుండా, లేడీస్ మీద కామెంట్ చేయకుండా, ఇలాంటి ట్రోళ్ళు కాదు ఇవి. మళ్ళీ ఏంటంటే ఈయన మళ్ళీ రియాక్షన్ వీడియో ఒకటి ఇచ్చాడనమాట, I'm sorry నా పేరెంట్స్ని లాక్కండి
Firstly, my parents, please keep them out of this. Don't drag them into this.
అంటే. వీళ్ళ పేరెంట్స్ని మనం లాక్కూడదు రైటే, కానీ వీళ్ళు మాత్రం చిన్నపిల్లల్ని లాగుతారు.
బ్రో, ఆ ఫాదర్ ఆ డాటర్ కి ఏ రైమ్ చెప్తూ ఉండడానికి బాగా ఇష్టపడతాడు?
Open your mouth.
చేయండి భయ్, ఇప్పుడు చేయండి. సీఎం గారు కామెంట్ చేశారు కదా, దాని మీద కూడా ట్రోల్ చేయండి, చూద్దాం. ఈ నా కొడుకులు షెడ్కి వెళ్ళే వరకు మీరు మీరు వీడియోని లైకులు కొడతానే, షేర్లు కొడతానే, రిలేటివ్స్, ఫ్రెండ్స్, ఫ్యామిలీ అందరినీ జాగ్రత్తగా ఉండమని చెప్పండి ఈ వీడియో షేర్ చేసి. ఎందుకంటే మనం కూడా కొంచెం కేర్ఫుల్గా ఉండాల్సిన సమయం ఇది. మన ఇంట్లో చిన్నపిల్లలు ఉంటారు, ఆడవాళ్ళు, వీళ్ళందరి ఫోటోలు వీడియోలు మనం సరదాగా పెడతాం. దాన్ని ఇలాంటి చిల్లర నా కొడుకులు తీసుకుని ఇలా ట్రోల్లు చేయడం వల్ల రేపు మన ఫ్యూచర్ అంతా కూడా ఓకే ఇదే ట్రెండ్ ఏమో, మనం కూడా ఎలా చేస్తేనే గ్రోత్ వస్తుందేమో సోషల్ మీడియాలో. ఒకప్పుడు సోషల్ మీడియాలో ఫేమ్ రావడానికే సెల్ఫీలు దిగడం, కొండలెక్కి ఇవన్నీ చేసేవారు. ఇప్పుడు ఏంటంటే ఇలాంటి చిల్లర కామెంట్లు చేసి ఫేమస్ అవుతున్నారు. మళ్ళీ ఇక్కడ కామెడీ ఏంటంటే వీళ్ళ నాన్నగారేమో ఐఏఎస్, వీళ్ళ అన్నగారేమో ఇన్ఫ్లుయెన్సర్. ఎవరో తెలిస్తే కింద కామెంట్ చేయండి. పాప ఇప్పుడు వీళ్ళ ఫ్యామిలీలు కూడా అనడం మనం కరెక్ట్ కాదు. అంటే ఆయనకి మనకి తేడా ఏముంటుంది చెప్పండి. ఇప్పుడు ఈయన ఒక్కడనే కాదు మనం టార్గెట్ చేయాల్సింది. ఈయన కొడుకులు ఎవరైతే లైవ్లో ఉన్నారో, ఎవరైతే ఈ ఛానల్లో వీళ్ళందరూ అలా చేస్తున్నారో అందరినీ కూడా మనం టార్గెట్ చేయాలి. మనం ఇక్కడ టార్గెట్ చేయాల్సింది పి హనుమంతుని కాదు, వాళ్ళ టీముని కాదు. మనం టార్గెట్ చేయాల్సింది వాళ్ళ యాటిట్యూడ్ని, వాళ్ళ వ్యక్తిత్వాన్ని మనం అరికట్టకపోతే ఫ్యూచర్లో సోషల్ మీడియా ఇంకా దారుణంగా తయారై ఇలాంటి వీడియోలు ఇంకా దారుణంగా చేస్తారు. ఇలాంటి మనం ఎక్కడ కానీ సీరియస్గా తీసుకోకపోతే, ఇది మన ఇష్యూ అనుకొని మీరు సీరియస్గా తీసుకోవాలి. ఇలాంటివి కానీ మనం ప్రోత్సహిస్తే మనం కూడా కర్మ అనేది మనకు కూడా తగులుతుంది. మళ్ళీ దీనికి పేరు పెట్టాడు ఈయన,
Originally meant to be a dark comedy based reel.
Dark comedy అట. డార్క్ కామెడీ కాదు ఇది, ఇమ్మెచ్యూర్ బిహేవియర్ అంటారు. ఇన్స్టెంట్ ఒకటే కాదు భయ్యా, ఇలాంటి నా కొడుకులు చూసారు కదా, ఆ కామెడీ చూసారు కదా, ఇలాంటివి ఎన్నో ఉన్నాయి.
చేసుకొని మేము వేసిన జోక్స్ని people are wrongly projecting it as మేము ఒక రియల్ ఫాదర్ డాటర్ రిలేషన్షిప్ ఇట్లా సెక్షువలైజ్ చేసామని.
ఏంటమ్మా పీపుల్ రాంగ్గా ప్రొజెక్ట్ చేస్తున్నారా మీరు వేసిన మీమ్ని? ఆహా, మీ అమ్మ నాన్నని వెళ్ళి అడుగమ్మా, మీ ఇంట్లో వాళ్ళ మీద ఇలాంటి మీములు వేస్తే వాళ్ళు ఏమనుకుంటారు ఒకసారి వెళ్ళి అడుగు. అంటే జనాలు రాంగ్గా ప్రొజెక్ట్ చేస్తున్నారని ఎంత సిగ్గు లేకుండా చెప్తున్నారంటే ఈయన. అసలు ఇది చూసాక నాకు అసలు ఈయన మళ్ళీ ఆ సెటప్ చూడండి, ఇదంతా అయిన తర్వాత వచ్చి సారీ చెప్తూ అంటే సింపతి గెయిన్ చేసేయడానికి మళ్ళీ ఎవరైతే ఇలా కామెంట్ చేశారో మీ అందరికీ కూడా రేపు పెళ్ళిళ్ళు అవుతాయి. మీకు కూడా పొరపాటున ఒక ఆడపిల్ల పుడితే మీ మేన ఎవడైనా ఇలా ట్రోల్ చేస్తే మీరు ఊరుకుంటారా? ఒక్కసారి గుండెల మీద చేసుకుని ఆలోచించండి. ఎవరైతే ఇలా కామెంట్లు చేశారో వీళ్ళందరికీ చెప్తున్నా, పీపుల్ రాంగ్గా ప్రొజెక్ట్ చేయలేదు. ఇక్కడ మీరు వాళ్ళని తప్పు ఉద్దేశంతో చూసి తప్పుడు కామెంట్లు చేశారు. తప్పుడు కామెంట్లు చేసా ఒప్పుకోవట్లేదు, నిజం ఒప్పుకోవట్లేదు వీళ్ళు ఇప్పటికి కూడా. రేపు జైల్లో ఒప్పుకుంటారేమో చూద్దాం. ఫస్ట్ ఇలాంటి వాళ్ళని మనం ఒక మెంటల్ హాస్పిటల్లో పడేయాలి,
స్టిల్ వీడియో అయిపోయిన తర్వాత ఏం జరిగింది ఎవరికి తెలియదు. అసలు ఏం డైలాగ్ చెప్పొచ్చా ఆమె ఊపినప్పుడు? Swing swing it harder daddy. Okay swing.
Swing sir, swing sir, swing sir.
Thing bro, what can be a word that the daughter can say to the dad which is sexual and also
జైల్లో కాదు నా ఉద్దేశంలో. ఎందుకంటే ఫస్ట్ వాళ్ళు మెంటల్గా వాళ్ళని ట్రీట్ చేయాలి. ఇది ఏదైనా కామెడీయే, ఏ వీడియో చూసినా ఎటకారంగా నవ్వడం, ఆ పిచ్చి లేచే ఉన్న ఎకరం ఎగిరిపోయింది పైన. అర్థమవుతుందా నీకు? నాకు తెలుసు మీరు అందరూ జైల్లో కూర్చొని మా వీడియోలన్నీ చూస్తూ మా వీడియోలకు లైకులు కొట్టండి. ఒక వ్యక్తిని చూసి మనం నవ్వడం, వాళ్ళని ఎక్కిరించడం చాలా ఈజీ. బట్ అదే పొజిషన్ ఇప్పుడు మనకు వస్తే తెలుస్తుంది. అర్థమవుతుందా? ఇప్పుడు మీకు అర్థమయ్యే ఉంటుంది. ఇంకా అర్థం కాలేదు, ఇంకా జనాల మీద మనం రుద్దుదాం ఈ తప్పుని అనుకుంటే మాత్రం మిమ్మల్ని ఆ దేవుడు కూడా క్షమించడు. చాలామంది గైస్ నేను అబ్జర్వ్ చేస్తాను, లోపల చాలా బాధపడతారు. ఎందుకనంటే నేను లావుగా ఉన్నానని కాదు, నేను చండాలంగా ఉన్నానని కాదు, ఎదుటివాడు ఏమనుకుంటున్నాడు, ఎదుటివాడు ఎలా ట్రోల్ చేస్తున్నాడు. చాలామంది చిన్నపిల్లల దగ్గర నుంచి కాలేజ్ స్టూడెంట్, స్కూల్కి వెళ్ళేవాడు ప్రతి ఒక్కరిని కూడా వాళ్ళ స్కూల్లో అవ్వచ్చు, వాళ్ళ బయట వాళ్ళు అవ్వచ్చు, రిలేటివ్స్ అవ్వచ్చు, చాలా వరకు ట్రోల్ చేస్తారు. మనం ఏమనుకుంటాం, మంద తప్పేమో, లావుగా ఉండడం నా తప్పేమో, నల్లగా ఉండడం నా తప్పేమో అనుకుంటాం. తప్పు మీది కాదు, తప్పు వాళ్ళది. మీరు మీలా ఉండండి చాలు. దరిద్రం ఏంటంటే, దరిద్రం మన సమాజం కూడా ఎలా ఉందంటే, నువ్వు లావుగా ఉన్నావు అది నీ తప్పు, నువ్వు నల్లగా ఉన్నావు అది నీ తప్పు, నువ్వు లావుగా ఉన్నావంటే నువ్వు తక్కువగా చూడాల్సిన అవసరం లేదు ఎవరు నిన్ను. చాలామంది వెయిట్ లాస్లు ఎందుకు అవుతారు? ఎవడో ఏదో అనుకుంటాడేమో, నేను ట్రాన్స్ఫార్మ్ అయితే జనాలు మంచిగా అనుకుంటారు, జనాల కోసం నేను ట్రాన్స్ఫార్మ్ అవ్వాలి, స్కూల్లో నా ఫ్రెండ్ ఏదో కామెంట్ చేస్తే నేను ట్రాన్స్ఫార్మ్ అవ్వాలి, ఒరే పందిలా ఉన్నావు కొంచెం సన్నం అవ్వరా, ఏట్రా సైడ్ టైర్ ఫ్యాట్లు ఎలా ఉన్నది, ఎలా ఉన్నావు, ఎలా అయిపోయావేంట్రా, అలా అయిపోయావేంట్రా, ఇదే దరిద్రం ఏంటంటే మన ఇంట్లో వాళ్ళు కూడా ఆఖరికి మనల్నే దెబ్బపడతారు. దయచేసి ఇప్పటికైనా మారండి. చైల్డ్ అబ్యూజ్మెంట్ కానీ బాడీ షేమింగ్ కానీ కట్ డౌన్ చేయండి. అఫ్కోర్స్ మీరు వెయిట్ లాస్ అవ్వండి, వెయిట్ గెయిన్ అవ్వండి, బాడీ రికంపోజ్ చేయండి, మీకోసం మీరు చేయండి, రియలైజ్ అవ్వండి, ఇది చేస్తుంది నా కోసం, దేవుడిచ్చిన ఈ జన్మ నా కోసం నేను బ్రతకడానికి. ఆడెవడో ట్రోల్ చేశాడని కాదు, ఆడు ట్రోల్ చేస్తే ఆడికి ఏదో శిక్ష పడద్ది.
కానీ ఆడు ట్రోల్ చేశాడని నువ్వు మారిపోవాల్సిన అవసరం లేదు. ఫైనల్గా యాజ్ అ ఫిట్నెస్ ఇన్ఫ్లుయెన్సర్ me Ursfitmanoharగా ఒకటే చెప్పాలనుకుంటున్నాను. నువ్వు లావుగా ఉన్నా, సన్నంగా ఉన్నా, ఎలా ఉన్నా సరే పర్లేదు, the way you are, నువ్వది నువ్వు యాక్సెప్ట్ చేసుకో రియాలిటీని. అంతేగాని నువ్వు షేమ్ఫుల్గా ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు. మనందరం ఉన్నాం, మా అందరి సపోర్టు, నా సపోర్ట్ నీకు ఉంటుంది. ఈయన మీద నాకు ఎలాంటి పర్సనల్ గ్రడ్జు లేదు, వీళ్ళ టీం మీద నాకు ఎలాంటి పగ లేదు. కాకపోతే ఇలాంటి వాళ్ళ మైండ్ సెట్ని మనమే మార్చాలి. యాజ్ ఎ ఇన్ఫ్లుయెన్సర్స్ చాలామంది క్రియేటర్స్ నోర్లు మూసుకొని ఉన్నారు. మీరందరూ ఒకసారి బయటకు వచ్చి మాట్లాడండి, ఇలాంటివి అవేర్నెస్ క్రియేట్ చేయండి. మనకి సోషల్ రెస్పాన్సిబిలిటీ జనాలు ఇచ్చారంటే మనం అది ఏదో మన కంటెంట్ చేసుకున్నాం, డబ్బులు సంపాదించుకున్నాం కాదు. ఇలాంటి అవేర్నెస్ క్రియేట్ చేసి ఇలాంటి వాళ్ళ మైండ్ సెట్ని మార్చడం ఒక చిన్నది మన వంతు ప్రయత్నం మనం చేయాలి. యాజ్ ప్రతి క్రియేటర్ దీని మీద ఖచ్చితంగా రెస్పాండ్ అవ్వాలి. చిన్నోడైనా పెద్దోడైనా ఎవరైనా సరే రెస్పాండ్ అయ్యి మీ అభిప్రాయం మీకు తెలపండి. దానివల్ల చాలామంది జీవితాలు బాగుపడతాయి. ఎవరైతే లావుగా ఉన్నారో, సన్నంగా ఉన్నారో, ఎలా ఉన్నా సరే మీ అందరికీ యాజ్ ఎ యువర్స్ ఫిట్ మనోహర్గా నా సపోర్ట్ మీకు ఎప్పుడు ఉంటుంది. మీరు మీలా ఉండండి. ఓకే, ఎవడు ఏం ట్రోల్ చేసినా సరే నాకు ఒకసారి ఇన్స్టాగ్రామ్కి వచ్చి ఒకసారి చెప్పండి, మనం వేసుకుందాం అని రివర్స్లో. అర్థమవుతుందా? ట్రోల్ చేస్తే ట్రోల్ చేయించుకోకూడదు. మీరు మీరు గట్టిగా స్ట్రాంగ్గా నిలబడాలి. ఆడవాడు నిన్ను ట్రోల్ చేయడానికి నువ్వు లావుగా ఉన్నావని, ఆడవాడు నిన్ను ట్రోల్ చేయడానికి నువ్వు సన్నంగా ఉన్నావని, ఆ ట్రోల్ని నువ్వు ఇవాళ యాక్సెప్ట్ చేస్తే రేపు నువ్వే బాధపడతావు. కాబట్టి ఇన్స్టాగ్రామ్లో నేను ఎప్పుడూ నీకు తోడుగా ఉంటాను. ఫిట్నెస్ అంటే మనం లావుగా ఉన్నావా, సన్నంగా ఉన్నావా, బాడీ షేమింగ్ ఇది కాదు. ఫిట్నెస్ అంటే నీ హెల్త్ ఎలా ఉంది, ఇది ప్రపంచానికి మనం తెలియజేయాల్సిన ఒక బిగ్ రెస్పాన్సిబిలిటీ ఇది. ఇప్పటికీ చాలామంది లావుగా ఉంటే అదేదో పాపం చేసినట్టు, నల్లగా ఉంటే అదేదో నేరం చేసినట్టు చూస్తారు. నువ్వు ఎలా ఉన్నా సరే నువ్వు హెల్తీగా ఫిట్గా ఉంటే చాలు, ఇది వాళ్ళకి తెలియాలి. ఎవడైనా నిన్ను ట్రోల్ చేస్తే ఇక మీద నుంచి నోరు మూసుకుని ఉండకు. అది రిలేటివ్ అవని, నీ ఫ్యామిలీ మెంబర్ అవని, ఫ్రెండ్ అవని, ఎవడైనా లిమిట్ క్రాస్ చేసి నిన్ను ట్రోల్ చేస్తే, నిన్ను బాడీ షేమింగ్ చేస్తే గట్టిగా రియాక్ట్ అవ్వాల్సిన టైం, ఇచ్చి పడేయాల్సిన టైం ఇది. లేకపోతే ఇలాంటి ఊర కుక్కలు రచ్చిపోతూనే ఉంటాయి. సోషల్ మీడియాలో అవ్వచ్చు, రియల్ లైఫ్లో, మన పర్సనల్ లైఫ్లో అవ్వచ్చు. Don't stay calm. నీకు ఎలాంటి హెల్ప్ కావాలన్నా ఫిట్నెస్లో నేను నీకు తోడుగా ఉంటాను. ఎవడేమన్నా నాకు వచ్చి చెప్పు, మనం ఫైట్ చేద్దాం మన హెల్త్ కోసం, మన ఫ్యూచర్ కోసం, మన పిల్లల కోసం, మన ఆడవాళ్ళ సేఫ్టీ కోసం మనం ఫైట్ చేస్తూనే ఉన్నాం. ఇలాంటి వాళ్ళ గురించి ఇంకా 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 పది మందికి తెలియాలి. కాబట్టి దయచేసి నా కోసం కాదు, ఎవరి కోసం కాదు, మన పిల్లల కోసం ఈ వీడియోని ఎంత అయితే అంత విధంగా షేర్ చేయండి. వాళ్ళకి శిక్ష పడినా పడకపోయినా నాకు కావాల్సింది ఒకటే, వాళ్ళ మైండ్ సెట్ మారితే అది చాలు. I'm very happy. Personal grudges పెట్టేసుకొని ఇప్పుడు వాళ్ళని నరికేయాలి, చంపేయాలి, ఇది కాదు మనకు కావాల్సింది. వాళ్ళ మైండ్ సెట్ని మనం మార్చగలిగితే చాలు, we are the winners, మనం గెలిచినట్టే. ఇది ఒక డార్క్ జోక్ మాత్రమే కాదు, this is a dark day for all of us. నాకు ఎందుకులే ఇదంతా, రేపు మన పిల్లల జోలికి వస్తే అప్పుడు చూసుకుందాం అనుకుంటే మీ కర్మ. నువ్వు జోక్.